Sripathi Nirmala YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రైల్వే కోడూరులో ఒక టెర్రస్ గార్డెన్ చూడడానికి వచ్చానండి. ఇది అన్ఎక్స్పెక్టెడ్ నాకు. నేను మా కోడలి గార్డెన్ చూద్దామని వస్తే వాళ్ళ ఫ్రెండ్ ప్రక్కన నైబర్స్ అండి అనితా గారు, వారి గార్డెన్ నన్ను తీసుకొచ్చారు. రాగానే షాక్ అయ్యాను తెలుసా. ఎందుకంటే చూడండి యాపిల్ బేర్ ఎలా ఉన్నాయో. యాపిల్ బేర్ ఒకటే కాదండి, అన్ని ఫ్రూట్స్ చెట్లు కూడా పెట్టున్నారండి. ఎందుకంటే రైల్వే కోడూరు పండ్ల చెట్లకి ప్రసిద్ధి. ఇక్కడ అన్ని పండ్లు చాలా బాగా దొరుకుతాయి. కాబట్టి ఈ కోడూరులో పుట్టిన వాళ్ళు కాబట్టి అనితా గారు కూడా పండ్ల చెట్ల మీద పిచ్చండి. కాబట్టి అన్ని చిన్న స్థలంలో కూడా చక్కని టెర్రస్ గార్డెను, that అన్ని ఫ్రూట్ ప్లాంట్స్ ఎక్కువగా పెట్టుకున్నారు. మంచి ఈల్డ్ కూడా తీసుకుంటా ఉన్నారంట వారు. కాబట్టి ఆ వివరాలు ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ గార్డెన్ ఏమేమి పండ్ల చెట్లు ఉన్నాయో నీట్గా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం నా వీడియో చూసేవాళ్ళు please subscribe my channel, like చేసి అలాగే వీడియో చూడండి. ఓకేనా, వెళ్దామా వీడియోలోకి?
గ్రీన్ బేర్ యాపిల్ అండి, గ్రీన్ తెచ్చుకున్నాను నేనైతే. 4 మొక్కలు అయితే తెచ్చుకున్నాను, కానీ ఇది ఫస్ట్ పెట్టుకున్న మొక్క అయితే ఇదే. ఫ్రూట్స్ అయితే మనకు చాలా పెద్ద సైజ్ అయితే వస్తాయి. మనకు సీజన్ 2 టైమ్స్ అయితే సీజన్ ఉంటుంది ఇది.
ఓకే, ఇప్పటికి చాలా పండ్లు తిన్నారా?
చాలా పండ్లు అయితే కోసాము.
ఇప్పుడు ఇది కోసుకోవచ్చా?
కోసుకోండి,
ఒకటి టేస్ట్ చేయొచ్చా?
చేయండి,
thank you. ఇది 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 కోసుకోమంటారా?
కోసుకోండి, ఇది బాగుంటుంది చూడండి.
ఓకే, అంటే ఇలా ఇలా కలర్ వచ్చాక చూడండి అనితా గారి తోటలో యాపిల్ బేర్ నేను టేస్ట్ కూడా చేస్తాను.
కలర్ వచ్చింది.
వావ్, సూపర్ అండి, <laughs> చాలా బాగుంది.
అయితే మనము చిన్న ఉచిరి అంటారు కదా, ఆ ప్లాంట్ చిన్న ఉచిరి.
నెక్స్ట్ అనితా గారికి చెప్పండి. చిన్న ఉసిరి.
ఇదైతే ఇంతవరకు ఫ్రూట్స్ అయితే రాలేదు. మొక్క అయితే పెట్టుకున్నాను ఆల్రెడీ. ఒక టైం అయితే పూత వచ్చింది, ఇంకా స్టాప్ అయిందండి. నెక్స్ట్ టైం చూడాలా.
ఇది ఈ పాట ఒకసారి చూడండి, ఎంత పెద్ద పాట, సూపర్ ఉందండి. వీళ్ళ పాట మడి మాదిరి.
ఇక్కడ ఒక మడి కట్టారా? అదైతే ఫస్ట్లోనే కట్టుకున్నాం అది. దీంట్లో అయితే ఒక గ్రేప్స్ మొక్క ఒకటి, మనకు బంతిపూలు పెట్టుకున్నానండి ముందు.
ఒకసారి పైకి చూడండి, గ్రేప్ తీగ అలా వెళ్ళింది.
అటు పైన మొత్తం అల్లిచ్చేసాము.
వావ్, చిన్న చిన్న పిందెలు ఉన్నాయి చూడండి ఒకసారి లాస్ట్లో కొంచెం చూపి.
ఇది పెట్టుకొని కూడా అక్కడ ఉంది.
భలే ఉన్నాయి.
6 మంత్స్ అయితే అయింది ప్లాంట్ కూడా.
ఆహా. ఇక్కడ బంతి వేశారు. నిమ్మ.
ఆ నిమ్మ ప్లాంట్ అయితే సీడ్స్ ద్వారా పెట్టుకునింది. 1 ఇయర్ అయిపోయింది. దీనికి ఫ్రూట్స్ కూడా వచ్చాయి. అటు సైడ్ అయితే ఉన్నాయి.
ఓకే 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 వెళ్దాం ఇంకా లోపలికి. ఇక్కడ మళ్ళీ ఒక యాపిల్ బేర్ ఉంది.
ఇవి ఫ్రూట్స్ అయిపోయాయండి. ఫ్రూట్స్ అయిపోయిన తర్వాత మనము కటింగ్స్ ద్వారా అయితే చేసుకున్నాము. ఎప్పుడైనా మనకు ఫ్రూట్స్ అయిపోయిన తర్వాత కటింగ్స్ చేసేస్తే మళ్ళీ ఫ్రూటింగ్స్ కానీ పూత కానీ పర్ఫెక్ట్గా బాగా అనేది వస్తుంది. మనము బాగా అందుకోవచ్చు పండ్లు అనేవి.
ఆహా. ఓకే, అంటే ఒకసారి ఫ్రూటింగ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ప్రూనింగ్ చేయాలన్నమాట ఫ్రూట్ చెట్లు కూడా.
ప్రూనింగ్ చేయాలి.
ఓకే, ఇదండి
ఇది కూడా స్వీట్ నారింజ. ఇది చిన్న మొక్క అయినా కూడా ఫ్రూట్స్ అనేవి చాలా పెద్ద సైజ్ అయితే వస్తాయి. ఇవి చాలా అంటే స్వీట్ ఉంటుంది. ఆల్రెడీ ఉన్నాయండి కొద్దిగా పిందెలు అయితే.
స్వీట్ నారింజ. ఇటువైపు బంతి వేశారు, ఇదేమో స్వీట్ నారింజ. ఇక్కడ మామిడి కనబడుతుంది అంతా.
మామిడి సీడ్ ద్వారా పెట్టుకునిందండి అది కూడా.
ఇది గులాబీలా?
గులాబీ, అది గ్రీన్ రోసు, కొత్త ప్లాంట్.
గ్రీన్ రోజా?
మొక్కే అలా అంటే ఫ్లవరింగ్ అంతే, ఇంకా అది
ఆహా, గ్రీన్ రోజ్.
గ్రీన్ రోసు ఫ్లవరే అలా వస్తుంది.
సూపర్, ఎక్సలెంట్గా ఉంది. నేను గ్రీన్ రోజ్ ఇప్పుడే చూడడం. గ్రీన్ చామంతులు చూశాను కానీ గ్రీన్ రోజ్ ఇప్పుడే చూస్తున్నా.
గ్రీన్ ఉంది, ఇప్పుడైతే తీసేసాను అనమాట. అంటే మళ్ళీ స్టార్ట్ అవుతుంది కదా అందుకు.
ఓకే, అవునండి. వాటర్ లిల్లీ కూడా పెట్టారు.
అవునండి, అది సీడ్స్ ద్వారా పెట్టుకున్నది. ఏది అంటే ఆల్మోస్ట్ మా గార్డెన్లో అన్ని సీడ్సే ఎక్కువ యూస్ చేసాము.
ఓకే, ఇంకొంచెం ముందుకు వస్తే సపోటా చూడండి, ఎంత చిన్న చెట్టుకి ఎన్ని పండ్లు ఉన్నాయి చూడండి. మీరు ఒకసారి చెట్టు అంతా గమనించండి. ఆహా, వావ్, పైనంతా కూడా చూడండి, మొత్తం ఫ్రూటింగ్ తోటి. మీరు ఏమి ఎరువులు వేస్తారు అనిత గారు?
మనము కిచెన్ వేస్టేజ్ ఎక్కువ యూస్ చేస్తానండి. కిచెన్ వేస్టేజ్ మనకు పశువుల ఎరువు అయితే 1 వీక్ అలా, 1 వీక్ కానీ 15 డేస్ కానీ అలా ఒక్కసూరి.
ఓకే ఓకే, ఆహా, వేస్తారు, 10 వేస్తారు,
మన కిచెన్ వేస్టేజ్ అయితే బియ్యం కడిగిన వాటర్ అయితే ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను.
ఎక్కువ యూజ్ చేస్తారు. ఈ పండ్ల చెట్లు కూడా వేస్తారా?
పండ్ల చెట్లు కంపల్సరీ మనకు పండ్లు అలా బియ్యం కడిగిన వాటరు వేస్తూ ఉంటాను.
బియ్యం కడిగిన నీళ్ళు వేస్తారా? Very nice. ఇలా వస్తే ఈ ఫ్లవర్ భలే ఉందండి, వైట్ ఫ్లవర్.
ఇది మల్బరీ అండి. మల్బరీ నేను స్టెమ్స్ ద్వారా పెట్టుకున్నాను, మొక్క అయితే కాదు.
ఆహా,
మనకు ఎక్కడైనా పెద్ద మొక్క ఉంటే దాని స్టెమ్ అనేది తీసుకుంటే మనకు ఫ్రూటింగ్ అనేది బాగుంటుంది. నేను ఆల్రెడీ స్టెమ్స్తోనే అండి పెట్టింది.
మల్బరీ స్టెమ్తో కూడా వస్తుందా? ఓకే,
నేను 3 అయితే పెట్టుకున్నాను ప్లాంట్స్, 3 వచ్చున్నాయి.
అది 3 వచ్చినాయి, బాగా వచ్చాయి. ఇందులో పండ్లు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా మీ పండ్లు నేను టేస్ట్ చేయాలండి.
తినండి, మీకు అడ్డే లేదు.
Thank you, thank you. Wow, అన్నీ సూపర్ ఉన్నాయండి. యాపిల్ బేరు అలాగే ఉంది, ఈ మల్బరీ అలాగే ఉంది. అనితా గారు అవుట్ మీ చెట్లు. నెక్స్ట్ ఇక్కడ ఇప్పుడు దీనిలో ఫ్లవరింగ్ వచ్చిందండి?
లేదు, ఇంతవరకు అయితే రాలేదు.
రాలేదు.
నేను పెట్టింది కూడా ఎక్కువ రోజులైతే అవ్వలేదండి, ఒక 2 మంత్స్ అయితే అయింది.
ఓకే,
దానికి 6 మంత్స్ అన్నారు ఫ్లవరింగ్ రావాలంటే, చూడాలి ఇంకా.
ఇక్కడ ఒక మంచి రోజ్ కనబడుతుంది.
ఈ చిన్న కొమ్మకు కూడా మల్బరీ ఉన్నాయి చూడండి. అది వీరు ఎంత చక్కగా పెంచుతున్నారో ఈ చెట్లు దీన్ని చూస్తే అర్థమవుతుంది నాకు. ఇంత చిన్న కొమ్మకు కూడా, దట్టు స్టెమ్తో పెట్టుకున్న మల్బరీ కూడా చక్కగా పండ్లు వచ్చాయండి. అంజూర్, అంజూర్ చెట్టు, ఆహా నాకు ఇష్టమైన చెట్టు.
అంజూర్ అండి. దాని ఫ్రూటింగ్స్ బాగా వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఓకే, ఇక్కడ చూడండి, అది dragon fruit.
dragon fruit, దాంట్లో రెడ్ అండ్ వైట్ రెండు మిక్సింగ్ అయితే వేసేసాము.
ఆహా,
ఇంతవరకు అయితే వైట్ రాలేదు, కానీ రెడ్ అయితే బాగా ఒక 15 ఫ్రూట్స్ దాకా అయితే హార్వెస్ట్ చేసుకున్నామండి.
okay okay, very nice, congratulations మీకు. ఇంత ఇంత ఇన్ని మంచి చెట్లు పెంచుతున్నారు, ఇన్ని పండ్లు, ఇన్ని.
చాలా స్వీట్‌గా గూడా ఉంటాయవి. మాకు గూడా ఇచ్చారు.
అవునా, వెరీ నైస్. అనితా గారు స్క్రీన్లో కనబడలేదు, ఏమనుకోకండి, తన వాయిస్ మాత్రం విని ఎంజాయ్ చేయండి. ఎలా పెంచారు చెట్లు మీరే చూడండి. అనీ టెర్రస్ గార్డెనా, అని టెర్రస్ గార్డెన్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ అనితా గారికి ఉందండి.
అని టెర్రస్ గార్డెన్
దాని డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాని లింక్ నేను మీకు ఇస్తాను. అందరు చూడండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫ్లవర్స్ భలే ఉన్నాయి అనిత. ఇది
అది ఆన్లైన్లో తెచ్చుకున్నానండి నేను.
ఆన్లైన్ మొక్క. ఓకే,
ఏం పేరంట?
పెద్ద ఐడియా లేదండి నాకు కూడా నేము. ఫ్లిప్కార్ట్లో అయితే పెట్టుకున్నాను.
ఇది భలే ఉంది ఈ చెట్టు ఆకులు. ఇటుకొచ్చేమా
అది స్ట్రాబెర్రీ జామ.
స్ట్రాబెర్రీ జామ,
స్ట్రాబెర్రీ జామ ఫ్రూట్స్ అయితే బాగా ఫ్రూటింగ్.
స్ట్రాబెర్రీ జామ ఆకులు భలే విచిత్రంగా ఉన్నాయి.
స్ట్రాబెర్రీ జామ చాలా టేస్ట్ అయితే ఉంటుంది.
ఇవి కూడా మేము తిన్నాం, బాగున్నాయి.
ఓకే ఓకే, ఇది దానిమ్మ.
ఇది దానిమ్మ. ఇది కూడా ఫ్రూట్స్ బాగా వచ్చిందండి. మనకు ఈ ఒక్క చెట్టు కూడా ఫ్రూట్స్ అయితే రాకుండా అయితే లేదు మా గార్డెన్లో.
లేదు, వెరీ నైస్, మీ కష్టానికి ప్రతిఫలం.
ప్రతి ఒక్కటి అయితే ఫ్రూట్స్ వచ్చాయి.
ఇక్కడ చూడండి, బ్లూమ్ ఉంది ఇక్కడ, చిన్న చిన్న ఇవి ఉన్నాయి చూసారా, పూతలు, పూతలు వచ్చినాయి.
అవి పూతండి. మీకు అటు సైడ్ ఉంటే కూడా పిందెలు అయితే ఉన్నాయి.
స్ట్రాబెర్రీ జామ.
స్ట్రాబెర్రీ జామ.
ఇక్కడ రండి, వావ్, ఇది చూసారా
నారింజ, ఇది కూడా చాలా హెవీగా అయితే వచ్చాయి.
నారింజ ఎంత బాగుందో. అలాగే ఇక్కడ ఒక టొమాటో వచ్చింది, భారంతో వంగిపోయింది చూడండి.
మనమైతే ఆ ప్లాంట్ అయితే మనము కిచెన్ వేస్టేజ్ వేసిన తర్వాత సీడ్స్ దాంట్లో పడి అవే వచ్చిన మొక్క అండి.
ఓ, ర్యాండమ్గా వచ్చింది.
అదైతే మనం పెట్టింది అయితే కాదు.
Very nice, వెరీ నైస్. ఫ్రూటింగ్ బాగుంది చూడండి.
ఫ్రూటింగ్స్ అయితే మనకు ఎప్పుడైనా అలాగే వస్తాయి, ఒరిగిపోతాయి.
అయితే ఇవి భలే సెన్సిటివ్ అండి, పట్టుకుంటే ఒరిగిపోతాయి, భయం. ఇది
ఇది స్వీట్ నారింజ.
స్వీట్ నారింజ. ఓకే,
ఇంతవరకు అయితే ఫ్రూటింగ్ అయితే రాలేదు, పూత వచ్చింది.
రాలేదా?
నెక్స్ట్ టైం చూడాలి.
ఓకే, ఇంకా ఇలాగే ముందుకు వస్తే ఇక్కడ ఒక స్టాండ్ చక్కగా పెట్టుకున్నారు వీళ్ళు. ఎందుకంటే ద్రాక్ష చెట్టు తీగ అల్లించడం కోసమని ఇలా పెట్టుకున్నారు. దీనిలో ఇంకా ద్రాక్ష ఇదండి, ఇదిగోండి వెళ్తా ఉంది.
ఇది పెట్టుకున్నాము, ఫ్రూటింగ్ అయిపోయిన తర్వాత మనం ప్రూనింగ్ అయితే చేసేసాము. మళ్ళీ పూత అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే,
మనకు ఒక్కసారే కదండి అది వచ్చేది.
మళ్ళీ ఇక్కడ ఒక యాపిల్ బేరండి. వావ్,
ఇదైతే స్వీట్ అండి, చాలా చాలా స్వీట్గా ఉంటుంది.
అవును, అక్కడ ఉన్నది కొంచెం చప్పగా ఉంది, ఇది స్వీట్
అక్కడ కొద్దిగా లావు సైజు కాయ అక్కడ ఉంది చూడండి, అది కోసుకోండి బాగుంటుంది. ఇటు సైడ్ స్వీట్ వస్తుంది.
ఇదా? ఓకే ఓకే,
అండ్ కాయ సైజుని బట్టి మనకు తీపి బాగుంటుంది కదా.
చూసారా అక్కడ ఒక యాపిల్ బేర్ తిన్నాను, ఇక్కడ ఇది స్వీట్ అంట, ఇది కూడా తిందాం. అలాగే కాస్మోస్ మంచి కలర్ ఉన్నాయండి. ఇది కూడా మల్బరీ కదండి?
మల్బరీ అది కూడా.
మల్బరీ. కిచెన్ వేస్ట్ లో నుంచి వచ్చిన టొమాటోస్, కిచెన్ వేస్ట్ లో నుంచి వచ్చిన టొమాటోస్ ఎంత చక్కగా పండ్లు ఇస్తుంది చూడండి.
వచ్చిన మొక్కలండి అన్నీ. నేనై చాలా అయితే హార్వెస్ట్ చేశాను దానికి. ఇంకా లాస్ట్ స్టేజ్లో ఉన్నాయి.
చేశారా?
అయితే మనకు మిరాకిల్ ఫ్రూట్ అండి.
ఓకే. ఇదండి?
మిరాకిల్ ఫ్రూట్ ఫ్రూట్స్ అయితే బాగా వచ్చింది.
ఆహా ఆహా
బాగా చిన్న మొక్కనే నేను ఆన్లైన్లో అయితే పెట్టుకున్నాను.
ఆహా.
ఒక 500 అండి మొక్క ఒకటే. ఫ్రూటింగ్ బాగుంది.
Miracle fruit ఏమో నేను ఎప్పుడు వినలేదండి.
miracle fruit అంటే మనకు నిమ్మ పండు ఆ ఫ్రూట్ తిన్నా 1 అవర్ దాకా నిమ్మ పండు తిన్నా స్వీట్గానే ఉంటుంది.
ఓ కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
చింతపండు కానీ నిమ్మ పండు కానీ తిన్నా స్వీట్ ఉంటుంది.
చూసాను, విన్నాను విన్నాను విన్నాను. మిరాకిల్ ఫ్రూట్ మీకు ఫ్రూటింగ్ వచ్చిందా?
మిరాకిల్ ఫ్రూట్ వచ్చిందండి.
Very good. ఇది కూడా
బార్బడోస్ చెర్రీలో అది ఒక టైప్ అండి.
బార్బడోస్ చెర్రీ.
బార్బడోస్ చెర్రీలో మనకు పెద్ద ఐడియా అయితే లేదు ఇది చెప్పడానికి.
నేను పెడతాను ఉండండి. బార్బడోస్ చెర్రీ అంటండి. అంటే వీళ్ళకి ఇంకా బ్లూమింగ్ రాలేదు కదండి, ఫ్రూటింగ్ రాలేదు, కానీ ఎక్సలెంట్గా ఉంది.
రాలేదు, ఫ్రూటింగ్ రాలేదు.
ఈ ఆకులు కానీ చిగుర్లు కానీ ఎక్సలెంట్గా ఉంది. ఇటువైపు ఇంకా ఒక రోజా చెట్టు ఉందండి, కస్తూరి.
అక్కడ రోజా. ఇది అయితే మనము స్టెమ్ ద్వారా పెట్టుకున్నానండి.
ఏది? కస్తూరి, కస్తూరి చెట్టు.
ఆ కస్తూరి ఆ మొక్క చిన్న స్టెమ్ ద్వారా మనము గ్రో చేసుకున్నాము, పెద్ద మొక్క అయితుంది.
ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఓకే
మీకు ఎలా అనేది చూడాలంటే మా ఛానల్లో అయితే వస్తుంది, పెట్టుండాను చూడండి.
ఓకే, అలాగే అలాగే. ఇక్కడ మళ్ళీ వైట్ రోజు గుత్తులు గుత్తులుగా ఉన్నాయి.
వైట్ రోజ్ అండి.
ఓకే, నెక్స్ట్ స్టార్ ఫ్రూట్ చూస్తామండి. స్టార్ ఫ్రూట్ నేను చెప్పనక్కర్లేదు, ఫ్రూట్ చూస్తే మీరే కనుక్కుంటారు అంతే.
స్టార్ ఫ్రూట్స్ అయితే
చూసారా స్టార్ ఫ్రూట్ చక్కగా ఫ్రూటింగ్ అదే వచ్చిన్నదండి. Very nice. ఇక్కడ కూడా ఒకటి చూడండి కొమ్మకి. మీరు చాలా బాగా పండ్ల చెట్లు పెంచుతున్నారండి. మేమంతా కూరగాయలు పెంచుతున్నాం, పండ్లు పువ్వులు పెంచుతున్నాం. ఇది ఏం చెట్టు అంటారు?
అది బార్బడోస్ చెర్రీ స్వీట్ అండి.
ఓ స్వీట్. ఇందాక చూపించింది.
అది ఒక టైపు, 3 ఉన్నాయండి, 3 ప్లాంట్స్ అయితే. ఇది ఒకటి, అది sweet.
ఆహా, Okay okay okay. Barbados cherry. ఇక్కడ చిన్నగా ఒకటి ఉందండి, ఇది కోయచ్చా?
తెంపుకోండి, కోసుకోండి.
చూపిస్తాం ఆడియన్స్కి.
అయితే అది రెడ్గా రాలేదు మనకు కలర్ అయితే టమాటో.
ఓహో, ఇది బార్బడోస్ చెర్రీ అంటండి. ఇంకా రెడ్డిష్గా వచ్చిన తర్వాత దీన్ని తినాలి, కానీ నేను తొందరపడి కోసేసాను. ఓకే, ఇలా లోపలికి వస్తే ఇక్కడ ఒక మామిడి ఉందండి,
అది మామిడి.
మామిడి చెట్టు ఉంది. చాలా చిన్న స్థలంలో ఎంత ఇరుగ్గా ఉంది కానీ అన్ని చెట్లు ఆక్యుపై చేసేసాయండి. అన్ని ఫ్రూట్స్ ప్లాంట్స్. చాలా బాగుంది కదా అనితా గారి తోట. Water apple, water apple, oh red colour అంటండి.
అది water, red water apple, red colour.
Water Apple red colour. బా ఎంత పెద్ద పెద్ద పెంచారో అన్నీ ఇలాంటి డ్రమ్స్లో, ఇలాంటి డ్రమ్స్లో అన్నీ ఎంత నీట్గా. దీన్ని ఎంత మెయింటైన్ చేయాలా, దీనికి ఎంత ఎరువు వేయాలి చెప్తున్నారు అనితా గారు. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసి వేస్తారంట.
ఇదిగోండి మేడం, అక్కడ ఉంది చూడండి.
అది రెడ్ కలర్ ఉందా చూడండి.
వావ్, దొరికిందండి బార్బడోస్ చెర్రీ.
కోయండి, కోసి టేస్ట్ చేయండి బాగా.
అన్నీ కోసుకోమని ఫ్రీగా చెప్పేస్తున్నాను అనితా గారు, కోసేస్తున్నాను.
గార్డెనే మీకు ఇస్తాను, తీసుకోండి. బాగా fruits కావాలంటే.
Thank you, thank you so much, thank you so much. ఎంత ఎంత బుజ్జిగా ఉందో కదా బార్బడోస్ చెర్రీ. ఇదేమో కాయ పండు, వెరీ నైస్. ఈ సపోటాలు ఫుల్ ఫ్రూటింగ్ ఉన్నాయి. ఓకే,
స్టార్ట్ చేయండి పైకి ఎక్కి.
ఒకసారి చూడండి, ఈ టబ్లో వేసిన దానిమ్మ చెట్టు, చిన్న చెట్టు, దానికి చక్కగా కాయలు చూసారా. ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా చేయొచ్చని నిరూపించారండి.
హాయ్ అనిత గారు. హాయ్ అండి.
మీ తోటకి నన్ను ఇన్వైట్ చేసినందుకు thank you so much. ఇలాగే కలకాలం పండ్ల చెట్లు మరీ ఎక్కువగా ఇంకొన్ని కాస్త ఖాళీ స్థలం కూడా లేకుండా మొత్తం పెట్టేయండి ఈసారి.
పర్లేదు.
చాలా బాగుంది మీ తోట, అద్భుతంగా ఉంది.
కాలేజ్ వాడు ఇంకా దుబ్బని.